మన శరీరంలో ప్రసరించే పది రకాల వాయువులు, వాటి ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటిది ప్రాణవాయువు. ఇది మన శరీరంలోని జ్ఞానేంద్రియాలు సక్రమంగా పనిచేయటానికి ఉపయోగపడుతుంది. రెండవది అపానవాయువు. ఇది శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపించడానికి ఉపయోగపడుతుంది. మూడవది సమాన వాయువు. ఇది మనం తిన్న ఆహారం యొక్క శక్తి శరీరం మొత్తానికి సమానంగా తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతుంది. నాలుగవది ఉదాన వాయువు. ఇది మన మనస్సులోని ఆలోచన వాక్కు రూపంలో రావటానికి ఉపయోగపడుతుంది. ఐదవది వ్యానవాయువు. ఇది శరీరం మొత్తానికి రక్తం సరఫరా అవ్వటానికి ఉపయోగపడుతుంది. ఆరవది నాగవాయువు. వాంతి అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఏడవది కూర్మవాయువు. ఇది కనురెప్పలు వేయడానికి ఉపయోగపడుతుంది. ఎనిమిదవది క్రకర వాయువు. తుమ్ము, దగ్గు రావటానికి ఉపయోగపడుతుంది. తొమ్మిదవది దేవాదత్త వాయువు. ఇది ఆవలించడానికి ఉపయోగపడుతుంది. పదవది ధనుంజయ వాయువు. ఇది మనిషి చనిపోయాక శరీరం త్వరగా చెడిపోకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. ఈ పది వాయువులు సక్రమంగా పనిచేయటానికి చేసే ప్రయత్నమే ప్రాణాయామం. ప్రతి మనిషి రోజుకి కనీసం ఐదు నిమిషాలు ప్రాణాయామం చేయగలిగితే అద్భుతమైన ఉపయోగం ఉంటుంది.